పరిధానం తతఃకార్యం వస్త్రయుగ్మేన దాచాన్వితం. వస్త్రయుగ్మం కూడా దానికి అలంకరించాలి. మంత్రాలతో పూజ చేయాలి. పౌరాణిక మంత్రాలతో, పుష్పాలతో, ఆయా కాలాల్లో పుట్టేటువంటి పుష్పాలతో చేయాలి. తులసి దళాలతో చేయాలి. తులసీపత్రై కోమలై కోమలమైనటువంటి తులసి పత్రాలతో చేయాలి. అలాగే విష్ణుమూర్తికి ఒక ఛత్రం సమర్పించాలి, పాదుకలు సమర్పించాలి, నైవేద్యాలు సమర్పించాలి. ఆ విధంగానే యజ్ఞోపవీతం సమర్పించాలి, ఉత్తరీయం సమర్పించాలి. అలాగే వేణుదండం పెట్టాలి అక్కడ, అంటే వెదురు బొంగుతో చేసినటువంటి పెట్టాలన్నమాట అక్కడ. అలాగే వైణవం దావయద్దండం స్వరూపం సోన్నతం దృఢం దామోదరాయ వైపాదో జానుని మాధవాయ చ. ఆయనకి అంగపూజ చేయాలి. ఎలాగా? దామోదరాయ నమః పాదో పూజయామి, మాధవాయ నమః జానుని పూజయామి, కామప్రదాయ నమః గుహ్యం పూజయామి, వామనాయ వామనమూర్తయే నమః కటిం పూజయామి, పద్మనాభాయ నమః నాభిం పూజయామి, విశ్వయోనయే నమః జఠరం పూజయామి, హృదయగమ్యాయ జ్ఞానగమ్యాయ నమః హృదయం పూజయామి, వైకుంఠగామినే నమః కంఠం పూజయామి, సహస్రబాహవే నమః బాహూన్ పూజయామి, బాహూ పూజయామి, యోగరూపిణే నమః చక్షుషీ పూజయామి. ఈ విధంగా అంగపూజ చేసి తర్వాత అర్ఘ్యం ఇవ్వాలి. శుభ్రేణ నారికేళ శంకో పరిస్థితేన హి. నారికేళం కొబ్బరికాయ అన్నమాట, కొబ్బరి నీళ్లతో మనం ఇవ్వాలి. సూత్రైరావేష్టితేనైవ హస్తయోరుభయోరపి స్మృతోసి హరసి పాపాని యది నిత్యం జనార్దన దుస్వప్నం దుర్నిమిత్తాని మనసా దుర్విచింతిత నారకం చిత్త నారకం తు భయం దేవ భయ దుర్గతి సంభవం యన్మమస్యాన్ మహాదేవి ఐహికం పారలౌకికం తేన దేవే సమాన్ రక్ష గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఈ మంత్రంతో మనం ఆయనకి అర్ఘ్యం అర్పించాలి. కృపాదృష్టి సదైవాస్తు దామోదరమోపరి ధూపం దీపంచ నైవేద్యం కుర్యాన్ని రాజనంతత. అన్న తర్వాత నువ్వు నా యందు కృపాదృష్టితో చూడవయ్యా దామోదర అని ప్రార్థించి ధూపము దీపము నైవేద్యము నీరాజనము సమర్పించాలి. శీర్షోపరి సరిశ్రేష్ఠే బ్రాహ్మయే ద్వారిజం హరేహే. శిరస్సు చుట్టూ ఆ నీటిని తిప్పుకోవాలి. కృత్వా విధానమేతద్ధి పూజయేత్ సుగురుంతత. ఆ తర్వాత గురువు గారిని పూజ చేయాలి. దద్యాత్ సువర్ణం వస్త్రాణి సోష్ణీషం చైవ కంచుకం. ఆ తర్వాత బంగారము, వస్త్రాలు, అలాగే కండువ, చొక్కా లాంటివన్నీ, అలాగే చెప్పులు, గొడుగు, ముద్రిక, కమండలం, ఇవన్నీ కూడా సమర్పించాలి. భోజనం సమర్పించాలి, తాంబూలం సమర్పించాలి, 7 ధాన్యాలు సమర్పించాలి, దక్షిణలు సమర్పించాలి. అలా గురువును పూజించి కుర్యాజ్జాగరణం హరేహే, రాత్రంతా జాగారం చేయాలి. గీత నృత్య సమాయుక్తం, సినిమాలు చూస్తూ కాదు, గీతాలు నృత్యాలను, భగవంతునికి సంబంధించినటువంటి గీతాలు అన్నమాట. శాస్త్ర సమన్వితం, శాస్త్రాలతో కూడా మాట్లాడుకోవచ్చు. నిశాంతే చైవ దేవాయ దత్వాచార్ఘ్యం విధానతః, మళ్ళీ తెల్లవారుజామున కూడా అర్ఘ్యం సమర్పించాలి. స్నానాధికం క్రియాం కృత్వా భుంజీయాత్ బాడవై సహా, వేదవేత్తలతో సహా తర్వాత భోజనం చేయాలి స్నానాధికం చేసి, అంటే త్రయోదశి నాడన్నమాట. శివోవాచ ద్విజైతు త్రిస్పృశాఖ్యానం అద్భుతం రోమహర్షణం. ఇది చాలా గొప్ప అద్భుతమైనటువంటి చరిత్ర ఈ త్రిస్పృశకు సంబంధించి. శ్రుత్వా లభతే పుణ్యం గంగా స్నాన సముత్తమం. ఇది విన్నంత మాత్రం చేతే గంగా స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. వాజపేయ అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. వాజపేయ యాగాలు 100 చేసిన ఫలితం వస్తుంది. అశ్వమేధ యాగాలు 1000 చేసిన ఫలితం వస్తుంది. తత్ఫలం సమవాప్నోతి త్రిస్పృశ సముపోషణాత్. ఈ త్రిస్పృశనాడు ఉపవాసం ఉండడం వల్ల అంతటి ఫలితం వస్తుందన్నమాట. పితృపక్షే పితృపక్షో మాతృపక్ష తథైచైవాత్మపక్షక తై సర్వై సహ సంయుక్తో విష్ణులోకే మహీయతే. తన వంశం వారు, పితృవంశం వారు, మాతృవంశం వారు వీళ్ళందరితో కలిసి విష్ణులోకానికి పెడతాడు ఒక్కడు ఉపవాసం ఉంటే. ఇంకా విశేషించి తల్లిదండ్రుల నిమిత్తమై కనుక ఉపవాసం ఉన్నట్లయితే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది, 10 రెట్లు ఫలితం వస్తుందన్నమాట. తీర్థకోక్ష యత్పుణ్యం క్షేత్రకోక్ష యత్ఫలం తత్ఫలం సమాప్నోతి త్రిస్పృశ సముపోషణాత్. కోటి తీర్థాలలో స్నానం చేసిన ఫలితం, కోటి క్షేత్రాలు తిరిగినటువంటి ఫలితం వచ్చే ఆ ఫలితం అంతా కూడా వస్తుంది ఈ త్రిస్పృశ ఉపవాసం వల్ల. బ్రాహ్మణాయే వికుర్వంతి క్షత్రియాక్షణమానస వైశ్యావాసుద్రజన్మావాదే తథా చాన్యజాతే తే సర్వే ముక్తిమాయాంతి భవన్ త్యక్త్వా ద్విజోత్తమ. అందరికీ మోక్షం వస్తుందండి ఇది చేస్తే, ఈ ఉపవాసం. మంత్రాణం మంత్రరాజోధ యథాస్యాద్వాదశాక్షర. మంత్రాలలో ఎలాగైతే ద్వాదశాక్షర మంత్రం ఎలా విశిష్టమైనదో, వ్రతాలలో ఈ త్రిస్పృశ అనేటువంటిది విశిష్టమైనది. బ్రహ్మగారు చేశారు, రాజఋషులు చేశారు, ఇంకా చాలామంది చేశారు. త్రిస్పృశ ముక్తిదాయిని, త్రిస్పృశ మోక్షాన్నిస్తుంది అని ఖచ్చితంగా చెప్తున్నారు. అనేన బ్రాహ్మణవాకృతం పూర్వం అనేన విధినా బ్రహ్మం త్రిస్పృశా సంభవం వ్రతం. ఇది త్రిస్పృశా వ్రతం అంటారు. ఎవరైతే భక్తితో దీన్ని చేస్తారో, ఎవరైతే వింటారో ఆ ఫలితం, దాని వలన కూడా గంగా స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. బ్రహ్మ నారాయణ నారాయణ శ్యాం తో బ్రహ్మన్ వారాణస్యాంతు యత్ఫలం. కాశీలో గంగా స్నానం చేస్తే ఏ ఫలితమో అటువంటి ఫలితం వస్తుంది. ఎంతకాలం చేస్తే ఫలితం వస్తుంది? ఎంతకాలం చేసిన ఫలితం వస్తుంది అంటే మన్వంతర సహస్రేషు త్రిస్పృశాకారకో హితదు. త్రిస్పృశావ్రతాన్ని చేసినట్లయితే 1000 మన్వంతరాలు గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందండి. ప్రాచీచ యమునా స్నానే వర్షైర్యత్ కోటిభిః ఫలం. కోటి సంవత్సరాలు యమునా స్నానం చేసినట్లయితే వచ్చే ఫలితం వస్తుంది. తత్ఫలం సమవాప్నోతి త్రిస్పృశావ్రత కన్నరః. తత్ఫలంతో కృత కురుక్షేత్రే సూర్యగ్రహణ కోటిభిః. కోటి సూర్యగ్రహణాలు కురుక్షేత్రంలో చేసినటువంటి ఫలితం వస్తుంది. హేమ ఎలా ఏం చేసిన ఫలితం? హేమభార శతైర్దానై 1000 హేమభారువులను దానం చేసినటువంటి ఫలితం వస్తుంది. హేమభార శతైర్దానై 100 హేమభారువులను దానం చేసినటువంటి ఫలితం వస్తుంది. పాపకోటి సహస్రాణి హత్యాకోటి శతాని చ. కోటి పాపాలు, కోటి 100 కోట్ల హత్యలు, ఇవన్నీ కూడా ఏకైనై ఉపవాసేన క్రీతే భస్మసాత్కృతం. ఒక్క స్నానంతో, ఒక్క ఉపవాసంతో భస్మ అయిపోతుంది. త్రిస్పృశాయా వ్రతం ఎత్తు అగతీనాం గతిప్రదం. గతి లేని వాళ్ళకి గతినిస్తుంది. గతిమిచ్చంతి విప్రేంద్ర మహత్ ఆ పాప విశతాని చ. గొప్ప పాపాలను కూడా ఇవి పోగొట్టేస్తుంది. స్వయం కృష్ణేన గహితం పారాశర్యస జాగ్రత్త. వ్యాసుని ఎదురుగుండా కృష్ణుడే చెప్పాడు. ప్రకాశయతేశ్చేదం లిఖిత్వా వైష్ణవం ద్విజే పాపోహి గహితస్యాపి తస్య ముక్తిర్భవిష్యతి. దీన్ని కనుక ఎవరైతే ప్రకాశం చేస్తారో, అందరికీ తెలుపుతారో వాళ్ళకు కూడా పాపాలు పోతాయి, ముక్తి వస్తుంది. పుణ్యైర్వాప్యతే విద్యన్ మన్వంతర సతీరపి. 100 మన్వంతరాల జపాలు చేసినందువలన, తపస్సులు చేసినందువలన వచ్చేటువంటి ఫలితం వస్తుందన్నమాట. త్రిస్పృశ దుర్లభే లోకే దుర్లభాలోకే. త్రిస్పృశ లోకంలో దుర్లభమైనటువంటిది. ప్రాప్యతే నైవ మానవైః కలౌ ఏ త్రిస్పృశాం లబ్ధ్వా న కుర్వంతి నరాధమాః. కలియుగంలో త్రిస్పృశ లభించినా కూడా దాన్ని చేయకుండా ఎవరైతే ఉంటారో తేషాం జన్మఫలం చైవ జీవితం విఫలం భవేత్. వారి జీవితమే విఫలమైపోతోంది. ప్రేతత్వంతై సముత్తీర్ణం వినాశ్రాద్ధై వినాశదై. వారు కనుక ఈ వ్రతాన్ని చేసినట్లయితే ప్రేతత్వం పోతుంది. వీరికి శ్రాద్ధాలు పెట్టకపోయినా, సుతులు లేకపోయినా ఏవైతే దోషాలు వస్తాయో అవన్నీ పోతాయి. విద్వన్ సకృత్ప్రాప్య కలౌ యుగే. ఒక్కసారి ఈ త్రిస్పృశ ఉపవాసం ఉన్నట్లయితే ఈ ఫలితాలన్నీ సంభవిస్తాయి. ఇది శ్రీ పాత్మే మహాపురాణే 55 సహస్ర సంహితాయాం ఉత్తరఖండే ఉమాపతి నారద సంవాదే త్రిస్పృశాఖ్యానం నామ చతుస్త్రింశోऽధ్యాయः.
దీన్ని మనం వినడం, రోజు త్రిస్పృశ త్రిస్పృశ అనుకోవడం, త్రిస్పృశ నాడు ఉపవాసం ఉండడం, ఇది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.